హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈ రోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి చాలా ఇంపార్టెంట్ అంశాలు ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. మీరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Quality DSC material and current affairs మీకు అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్ మీకు అందుబాటులో ఉంటాయి మిత్రమా. రైట్, ఇక మనము ఈ రోజు కొటేషన్ చూసుకునే ముందు ఆ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క మిత్రుడు తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి మిత్రమా. డైలీ కొన్ని పేపర్లు చూసి మీకు కావాల్సినటువంటి సమాచారాన్ని అందించే ప్రయత్నం చేస్తున్నాను కాబట్టి, అదేవిధంగా సో మా యొక్క కష్టాన్ని గుర్తించి తప్పకుండా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. నెక్స్ట్ ఇక మీలో ఆత్మవిశ్వాసం పెరగాలంటే, ఆత్మవిశ్వాసం అనేది గట్టిగా మాట్లాడడం వలన వచ్చేది కాదు. మీకు మీరు చేసుకునే వాగ్దానాలను నిలబెట్టుకునే కొద్దీ అది నిర్మితమవుతూ ఉంటుంది. కాబట్టి ఉదయాన్నే 5 గంటలకు నిద్ర లేవాలని ముందు రోజు రాత్రి అనుకుంటే ఖచ్చితంగా ఆ సమయానికి నిద్ర లేవండి. ఈ రోజు ఫలానా పని పూర్తి చేయాలని తీర్మానించుకుంటే తప్పకుండా ఏదేమైనా దాన్ని పూర్తి చేసేయండి. మీ వాగ్దానాన్ని మీరు నిలబెట్టుకున్న ప్రతిసారి ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతూ ఉంటుంది. మీరెంత విశ్వసనీయ వ్యక్తో మీకే అర్థమవుతుంది. కాబట్టి తప్పకుండా దీన్ని పాటించే ప్రయత్నం చేయండి మిత్రమా. మీలో ఆత్మవిశ్వాసం అనేది తప్పకుండా పెరుగుతుంది మిత్రమా. రైట్, ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈ ఫిబ్రవరి 5న మనకు టెట్ ఫలితాలు అయితే విడుదల కాబోతున్నాయి. ఆల్రెడీ మనకు టెట్ ప్రిలిమినరీ కీ అయితే విడుదలైంది. సో దానికి సంబంధించినటువంటి ఆబ్జెక్షన్ ని 27 వరకు అయితే మనం పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది. తప్పకుండా ఆబ్జెక్షన్ అయితే చేయాలి మిత్రమా. మీకు ఏం మిస్టేక్స్ ఉన్నా తప్పకుండా ఆ యొక్క టెక్స్ట్ బుక్ లో ఉన్నటువంటి పేజీ నెంబర్, సో ఏ లెసన్, ఏ class text book, so text book page number, so అవి మనం టైప్ చేయాల్సి ఉంటుంది ఆబ్జెక్షన్ లో. సో ఆ యొక్క విషయం కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను నెక్స్ట్ వీడియోలో. సో ఇక్కడైతే మీరు గమనించే ప్రయత్నం చేయండి. ఇటీవల ముగిసిన టెట్ పరీక్షల ఫలితాలను వచ్చే నెల 5న విడుదల చేస్తామని విద్యాశాఖ తెలిపింది. శుక్రవారం టెట్ ప్రాథమిక కీతో పాటు అభ్యర్థుల రెస్పాన్స్ షీట్లు కూడా విడుదల చేసింది. ఈ నెల 25 నుంచి 27 తేదీ వరకు సాయంత్రం 5 గంటల వరకు అభ్యంతరాల స్వీకరణ ఉంటుందని పేర్కొంది. రైట్, ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి మిత్రమా. ఇక్కడ టెట్ స్కోరుకు సంబంధించి ముఖ్యంగా టెట్లో తక్కువ స్కోర్ వచ్చిందని బాధపడకండి మిత్రమా. టెట్లో 90 మార్కులు, 85 మార్కులు వచ్చిన మిత్రులు కూడా డిఎస్సి 2025లో జాబ్ సంపాదించారు. సో దానికంటే ముందు ఒక విషయాన్ని నేను చెప్తున్నాను. మీలో తక్కువ మార్క్స్ వచ్చిన కాన్ఫిడెన్స్ లెవెల్లో చేసుకోకండి. గత టెట్ పేపర్తో పోల్చుకుంటే ఈ యొక్క టెట్ పేపర్ చాలా హార్డ్గా ఉంది. సో గత టెట్ పేపర్లో 135, 120, 140 మార్కులు వచ్చినటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో, సో ఈ టెట్లో 120 మార్కులు వస్తే వాళ్ళు గ్రేట్ మిత్రమా. సో ఈ టెట్లో 120, 115, 115, 118 వచ్చినటువంటి మిత్రులకు, సో ఆ టెట్తో పోల్చుకున్నప్పుడు వీరికి కూడా 135 వచ్చినట్లే మనం పరిగణలోకి తీసుకోవచ్చు మిత్రమా. ఎందుకంటే ఆ పేపర్ అనేది చాలా డెడ్ ఈజీ ఉండే. సో ఈ సెషన్లో డిఎస్సి 2024 టెట్కి సంబంధించి, రెండో టెట్ సంబంధించి పేపర్ అనేది హార్డ్నెస్ అనేది కాఠినత్యం హార్డ్నెస్ అనేది పెరిగింది, కఠినత్వం అనేది కూడా పెరిగింది. కాబట్టి దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. మీరు ఏమంటారు దాన్ని, మీరు మీ యొక్క లో ఫీల్ అవ్వకండి, కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గించుకోకండి. ఎందుకంటే ఆ పేపర్కి ఈ పేపర్కి చాలా డిఫరెంట్ ఉంది, చాలా టఫ్ ఉంది ఇప్పటి పేపరు. కాబట్టి ఆ టఫ్నెస్ తోటి మీకు వచ్చిన మార్కులు చాలా ఎక్కువ మార్క్స్ మిత్రమా. సో చాలా మంది మిత్రులకు 115, 120 మార్క్స్ అయితే వచ్చాయి. కొంతమంది మిత్రులకు 100 నుంచి 110 మధ్యలో వచ్చాయి, రావడం అయితే జరిగింది. సో మన యొక్క టెస్ట్ సిరీస్ తీసుకున్నటువంటి మిత్రుల యొక్క మార్క్స్ అయితే అందరి ఇంక్రీజ్ కావడం కూడా జరిగింది. చాలా మంది ఇక్కడ చూసుకున్నట్లయితే 115 మార్క్స్ రావడం అయితే జరిగింది 18th session రోజు. ఇక్కడ చూసుకున్నట్లయితే మీ వీడియోస్ అండ్ టెస్ట్ సిరీస్ కూడా యూజ్ అయింది బాగా అని చెప్తున్నారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే అసలు ఆ పేపర్కి అన్ని వస్తాయని కూడా వాళ్ళు అనుకోలేదంట. సో 115 మార్క్స్ వస్తాయని. సో మన యొక్క టెస్ట్ సిరీస్ మా ప్రిపరేషన్ విధానంతో 115 మార్క్స్ రావడం జరిగింది. సో 115 మార్క్స్ అంటే గత టెట్లో 130 వచ్చినట్టు లెక్క మిత్రమా. గత టెట్ అనేది చాలా డెడ్ ఈజీ ఉండే. సో దాంట్లో 128, 129, 130 వచ్చిన వాళ్ళకు కూడా ఈసారి టెట్ రాస్తే 100, 110 వస్తుంది. ఎందుకంటే పేపర్ యొక్క హార్డ్నెస్ అనేది ఆ విధంగా ఉంది. సో అదేవిధంగా కొందరికి ఆ 101 కూడా వచ్చింది ఫస్ట్ టైం రాసినటువంటి మిత్రులకు కూడా, మన యొక్క టెస్ట్ సిరీస్ తీసుకున్నటువంటి మిత్రులకు. అదేవిధంగా ఒక మిత్రుడికి 120 మార్క్స్ వచ్చాయని కూడా ఆ మెసేజ్ చేయడం జరిగింది. సో చాలా మంది మిత్రులు ఇంకా చూసుకోలేదు, ఓపెన్ అవ్వట్లేదు అంటున్నారు. సో వాళ్ళంతా చెక్ చేసుకున్న తర్వాత వారి యొక్క మార్క్స్ని కూడా నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా టెస్ట్ సిరీస్లో చాలా క్వశ్చన్స్ రావడం కూడా జరిగింది మిత్రమా. ఆ క్వశ్చన్స్ని కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను తప్పకుండా. రైట్, ఇక్కడ ఒక అబ్జెక్షన్ చాలా మంది చెప్తున్నారు. స్టేట్మెంట్ ప్రశ్న ఇచ్చారు అక్కడ. సో అక్కడ చిన్న పేగుల ఆహారం 3 నుంచి 4 గంటలని టెక్స్ట్ బుక్లో ఉంది, ఇక్కడ 3 నుంచి 5 గంటలని ఇవ్వబడిందని చెప్తున్నారు. సో అలాంటి ఏది ఉన్నా మీరు తప్పకుండా అన్ని నోట్ చేసుకోండి. ఆబ్జెక్షన్ చేయాల్సిందే. ఆబ్జెక్షన్ చేసేటప్పుడు ఏ క్లాస్ బుక్ అది, సో పేజీ నెంబర్ని మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో దాన్ని గమనించండి. ఎందుకు తప్పనే రీజన్ కూడా ఇది మనం టైప్ చేస్తే సరిపోతుంది మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మిత్రమా, రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మున్సిపాలిటీ కొత్వాల్గూడ సిఆర్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో 60 మంది పిల్లలు ఉంటే 5గురే మిగిలారని చెప్తున్నారు. సో ఇది ఈనాడులో ఇలాంటి న్యూస్ అయితే ఇస్తా ఉన్నారు ఈ మధ్యలో. సో తరగతులన్నీ ఒకే గదిలో, వనపర్తి మండలం చిట్యాల దగ్గర. సో ఒకే పిల్లలంతా 120 మంది విద్యార్థులు పాఠశాల నుంచి వివిధ గురుకులాలకు ఎంపిక కావడం ద్వారా ప్రస్తుతం ఒకే గదిని 3 విభాగాలుగా విభజించి అన్ని తరగతులను అందులోనే నిర్వహిస్తున్నారు. సో విద్యార్థులు మధ్యాహ్న భోజనం చేసేందుకు కూడా స్థలం లేదు. పాఠశాల భవన నిర్మాణానికి సో అవసరం ఉందని చెప్తున్నారు. రైట్, ఇక్కడ 42 మంది విద్యార్థులు చదువుతున్నారు. సో ఇద్దరు ఉపాధ్యాయులు అయితే ఉన్నారు. సో ఇలాంటి దగ్గర ఇద్దరు ఉపాధ్యాయులు 42 విద్యార్థులకు అయితే న్యాయం చేయలేరు. ఎందుకంటే అన్నిటి క్లాసెస్ చెప్పడం అనేది సాధ్యమైతే కాదు మిత్రమా. నెక్స్ట్ ఇక డిఎస్సికి టెట్ రిజల్ట్ వచ్చింది, టెట్ రిజల్ట్ వచ్చేసింది. నెక్స్ట్ మీకు ఫైనల్ రిజల్ట్ వస్తుంది, మీ స్కోర్ తెలుసు. ఇక నెక్స్ట్ మన ప్రిపరేషన్ ఏంటంటే రైట్ మిత్రమా, ఇక్కడ మీకు టెట్కి సంబంధించిన ఫలితాలు ఫిబ్రవరి 5న వస్తాయి. సో అప్పటి వరకు మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూలో ఉంచండి. సో ఎలాంటి డిస్ట్రాక్ట్ అవ్వకండి, ఎందుకంటే డిసప్పాయింట్ కూడా అవ్వకండి. సో టెట్లో మళ్ళీ ఫైనల్ కీలో కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది ఎట్లాగో. సో కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే కామన్గా ఉంటాయి. ఆ మిస్టేక్ని తప్పకుండా ఫైనల్ కీలో చేంజ్ చేయడం జరుగుతుంది. మీరు అబ్జెక్షన్ తప్పకుండా చేయాలి. సో అబ్జెక్షన్ చేసినట్లయితే వాటికి సంబంధించిన అంశాలని వాళ్ళు చేంజ్ చేయడం జరుగుతుంది. మీరంతా తప్పకుండా మన ఫలితాలకు సంబంధించిన వేచి చూడకుండా డిఎస్సి ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. సో మీరు రెస్పాన్స్ షీట్లు ఆల్రెడీ చూసుకున్నారు. సో వాటికి ఒక 2-3 మార్క్స్ అటు ఇటుగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క ప్రిపరేషన్ని డిఎస్సికి సంబంధించి స్టార్ట్ చేయండి మిత్రమా. 650 అభ్యర్థులతో ఏఈ జాబితా అయితే వెల్లడించడం జరిగింది. ప్రభుత్వ ఇంజనీరింగ్ విభాగాల్లో సివిల్ కేటగిరీ సహాయ ఇంజనీరింగ్, టెక్నికల్ అధికారులు, సూపర్వైజర్ పోస్టులకు ఎంపికైన 650 మంది అభ్యర్థులతో జాబితాను టీజీపీఎస్సీ వెల్లడించింది. ఈ పోస్టుల భర్తీకి మూడు దఫాలుగా ధృవీకరణ పత్రాలను పరిశీలించిన కమిషన్ శుక్రవారం జాబితా విడుదల చేయడం అయితే జరిగింది మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ డిప్యూటీ సర్వేయర్ పోస్టులు టీజీపీఎస్సీ నింపాలి, బీటెక్, డిప్లొమా, ఐటీఐ సివిల్ ఇంజనీర్లతో భర్తీ చేయాలని ఆర్ కృష్ణ అయితే డిమాండ్ చేస్తున్నారు. రైట్ మిత్రమా, మీరైతే తప్పకుండా డిస్ట్రాక్ట్ అవ్వకుండా మీ యొక్క కంటిన్యూ ప్రిపరేషన్ ఉండండి. క్వశ్చన్ యొక్క హార్డ్నెస్ ఎలా ఉందో మీకు కనిపిస్తా ఉంది కదా. కాబట్టి ఇంకా మనం ఎక్కువ చదవాలి, ఎక్కువ పట్టు రావాలి, మనకు సబ్జెక్ట్ మీద ఎక్కువ గ్రిప్ ఉన్నట్లయితేనే మనము ఏ క్వశ్చన్స్ నైనా మనం ఆన్సర్ చేయగలుగుతాం. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి, ప్రతి క్వశ్చన్ టెక్స్ట్ బుక్ నుండే వస్తుంది, బట్ దానిలో కన్ఫ్యూజ్ అవుతుంది. సో ఆ కన్ఫ్యూజన్ లేకుండా మనము ఆన్సర్ చేయగలగాలంటే నెంబర్ ఆఫ్ టైం రివిజన్ చేయాలి. మన దగ్గర ఉన్న ఏకైక ఆప్షన్ అదే. కాబట్టి మీరు ఎక్కువ సార్లు చదివే ప్రయత్నం చేయండి టెక్స్ట్ బుక్ని. టెక్స్ట్ బుక్ని ఎక్కువ సార్లు చదివినట్లయితే మనం తప్పకుండా అలాంటి క్వశ్చన్స్ కూడా ఆన్సర్ చేయగలుగుతాం. మీకు తప్పకుండా Zafar Education ఆ విధంగా ప్రిపరేషన్ చేపిస్తుంది డిఎస్సికి, టెన్షన్ పడకండి. మీతో సిలబస్ పూర్తి చేపిస్తూ టెక్స్ట్ బుక్ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు అట్ట మీద ఉన్నటువంటి అంశాల వరకు చదివించే ప్రయత్నం Zafar Education చేస్తుంది. సో దానికి Zafar Education సపోర్ట్గా ఉంటుంది. మీరు ఇంట్రెస్ట్గా చదివే ప్రయత్నం చేయండి. మేము రెస్పాన్సిబిలిటీ తీసుకొని మీకు సక్సెస్ అందించే ప్రయత్నం Zafar Education తప్పకుండా చేస్తుంది. So Zafar Education test series already చూశారు కదా, చాలా క్వశ్చన్స్ యాజ్ it ఈస్గా వచ్చాయి. ఆ క్వశ్చన్స్ కూడా నేను మీకు అన్ని సెషన్లో వచ్చినటువంటి అంశాలను కూడా నేను మీకు చూపించే ప్రయత్నం కూడా చేస్తాను తప్పకుండా. Thank you, thank you so much.